కాకినాడ జిల్లా పెద్దాపురంలో నూతన తపాలా భవనం ప్రారంభోత్సవం రాజోల్ నుంచి వర్చువల్ గా ప్రారంభించిన కేంద్ర కమ్యూనికేషన్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. అనంతరం నూతన భవనం వద్ద శిలాఫలకం ఆవిష్కరించి భవన ప్రారంభించిన ముఖ్య అతిథులు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, శాసన మండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ. కార్యక్రమంలో పెద్దాపురం మున్సిపల్ చైర్మన్ బొడ్డు తులసి మంగతాయారు, Kakinada Division Superintendent of Post Offices DSU Nageswara Reddy తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా నీ అకౌంట్ ఎక్కువ ఉన్నాయా? రండి మీరు. ఖర్చు పెట్టమ్మా. మీరు
నువ్వు పైకి వచ్చే మరి కింద కిందకి వచ్చేస్తున్నారు.
ఫుల్ ఫ్రేమ్.
పట్టుకుంటారు.
ఈరోజు ప్రారంభోత్సవం కార్యక్రమం అయిపోయిన వెంటనే రేపటి నుంచి షిఫ్టింగ్ చేసి మన సర్వీసెస్ కొత్త భవనంలో మనం మొదలు పెడతామని అందరికీ, మన ప్రజలందరికీ తెలియజేయాల్సిన గురుతర బాధ్యత మన ప్రెస్ మీడియా మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా. దయచేసి మా పోస్ట్ సర్వీసెస్ అన్ని కూడా ఉపయోగించుకోవాలన్నట్టుగా మన పెద్దాపురం పుర ప్రజలకు, అలాగే వాళ్ళకి ఈ సర్వీసులు అన్నీ కూడా ఉన్నాయని తెలియజేసి భవనం మారిందన్న విషయాన్ని కూడా తెలియజేయాలని కోరుకుంటూ, మన ఆహ్వానం మేరకు మన కోరికను మన్నించి ఎన్నో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మనకి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారికి, మన పెద్దాపురం మున్సిపల్ చైర్పర్సన్ గారికి మరి మరొకసారి నా మనస్సుమాంజలి, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. Thank you very much sir. Sir, me speech తోటి చిన్న ఇన్స్పిరేషన్ తోటి ఈ మధ్యకాలంలో ఒక స్టేటస్, మీరు సుకన్య సమృద్ధి అకౌంట్ ఓపెన్ చేసే ఉద్దేశం ఉంటే నాకు ఒక వాట్సాప్లో హాయ్ పెట్టండి, లేదా ఒక మిస్ కాల్ ఇవ్వండి. నేను మీ ఇంటికి వచ్చి
గారు, పద్మశ్రీ గారు, తులసిలక్ష్మి గారు, చైర్మన్ గారు, ఇక్కడ వచ్చేసిన చాలామంది పౌరులు, అలాగే అధికారులు, ప్రెస్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. పెద్దాపురంలో అన్ని ఆఫీసులు కూడా మేము నిర్మాణం చేసాం. కొత్త ఆఫీసులు వచ్చాయి. ఇవాళ పోస్ట్ ఆఫీస్ కూడా నిర్మాణం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా లక్ష్యం ఏంటంటే అన్ని ఆఫీసులు కూడా కొత్త ఆఫీసులు రావాలి, మంచి ఆఫీసులు రావాలి, అన్ని ఆఫీసులు పూర్తవ్వాలని లక్ష్యంతో నేను పనిచేస్తాను. ఇవాళ ప్రత్యేకంగా మరి పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇవాళ మాకు మంచి బిల్డింగ్ 1,70,00,000తో నిర్మాణం చేసినందుకు ప్రత్యేకంగా తెలియజేస్తాను. అలాగే పోస్టల్కి వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు, తపాలా శాఖ మరి పూర్వశాఖ బ్రిటిష్ కాలంలో ప్రవేశపెట్టింది. 170 సంవత్సరాలు అయింది. 5,50,000 శాఖలతోటి పోస్ట్ ఆఫీస్ ఇలా దేశవ్యాప్తంగా ఇలా నడుస్తుంది. మొదట్లో ఓన్లీ ఉత్తరాలతో ప్రారంభమైన ఈ శాఖ తర్వాత డిపాజిట్ల దాకా వచ్చింది. డిపాజిట్లకు వచ్చి ఇప్పుడు అంతా కూడా బ్యాంకింగ్ ఎలా పనిచేస్తుందో అంతా కూడా అలాగా ఆ టైప్లో.